ఒక ఊరిలో చిన్ని అనే చిలుక ఉండేది. అది చాలా తెలివైంది, చాలా కుతూహలంగా కూడా ఉండేది. ఒకరోజు చిన్ని చెట్టుపై కూర్చొని ఉండగా ఒక వింత పక్షి వచ్చింది. ఆ పక్షి రంగురంగు రంగులతో మెరిసే కళ్ళతో ఉంది. తను చిన్నితో ఇలా అంది, నువ్వు నాకు సహాయం చేయగలవా అని. అందుకు చిన్ను సరే అంది. ఆ మాయల పక్షి తనతో పాటు తన ప్రపంచానికి తీసుకొని పోయింది. చిన్ని అక్కడ పాటలు పాడే పూలని, బంగారు రంగు చెట్లని చూసింది, ఆశ్చర్యపోయింది. అలాగే భయపడుతూ ఉండే నెమలికి ధైర్యం చెప్పింది. ఆ మాయల ప్రపంచంలో చిన్ని కొన్ని సమస్యలను పరిష్కరించింది. అలాగే కనిపించని మొసలిని గుర్తించి అందరినీ కాపాడింది. చివరిగా మాయల పక్షి ఇలా చెప్పింది, నీ తెలివితనం వల్ల మా ప్రపంచం మళ్ళీ సంతోషంగా మారింది. నువ్వు నిజంగా గొప్ప చిలుకవి. అక్కడ ఉన్న జంతువులన్నీ సంతోషంతో డ్యాన్స్ చేశాయి. చిన్ని మళ్ళీ తన ఊరికి వచ్చేసింది. కానీ ఆ రోజు నుంచి అది మరింత ధైర్యంగా, తెలివిగా, సంతోషంగా ఉండేది. ఎందుకంటే అది ఒక మాయల ప్రపంచాన్నే చూసింది. తెలివిగా ఉండడం సరే, కానీ ధైర్యం, సహాయం చేసేవాడిగా ఉండడం కూడా చాలా గొప్ప విషయం. అది చిన్ని చాలా సులభంగా సాధించింది.